సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీ జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో బాధలు నువ్వు అనుభవిస్తున్నావని నువ్వే అనుకుంటున్నావు కదా బిడ్డ. దీని గురించే ఈ సాయి తండ్రి దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు. బాబా, నాకున్న ఈ యొక్క చిక్కుల నుంచి నన్ను విడిపించవా, నాకు మంచి జీవితం ఉండదా, నేను సంతోషంగా జీవించలేనా అని. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే, నువ్వు సంతోషంగానే ఉన్నావమ్మా, కానీ ఆ సంతోషాన్ని నువ్వు అనుభవించటం లేదు. నీకున్న కష్టాలు అవి పెద్దవేమీ కాదు. వాటిని నువ్వు తట్టుకోలేక, వాటిని నువ్వు అనుభవించటానికి సిద్ధంగా నీ మనసు లేక అవి నీకు బాధలుగా తెలుస్తున్నాయి. అందరి జీవితాలలో ఉండేలాగే నీ జీవితంలో కూడా నీకు జరుగుతూ ఉన్నాయి. కానీ నువ్వు వాటిని స్వీకరించలేకపోవటం వల్ల నీకు అతి కష్టంగా ఉంది. కష్టకాలంలో ఉన్నాను అని బాధపడుతున్నావు. ఇక్కడ అందరి జీవితాలలో ఏవో కొన్ని సమస్యలు ఉంటాయి బిడ్డ, కొన్ని ఓటమిలు కూడా ఉంటాయి. ప్రతి సమస్యకి ప్రతి ఓటమికి కారణాలు కూడా ఉంటాయి. కానీ కొన్నింటికి మాత్రం కారణం నువ్వే అయి ఉంటావు. దాన్ని నువ్వు తెలుసుకోగలిగితే సంతోషం నువ్వే అనుభవించగలుగుతావు. అది తెలుసుకోవడం కష్టమేమీ కాదు బిడ్డ. అది నువ్వు గ్రహించటం, ఎవరినో ఒకరిని కారణంగా చూపిస్తూ కాలం గడిపేస్తున్నావు అంతే. ఒక్కసారి దీనికి కారణం నేనా, ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎక్కడ నేను సరిదిద్దుకోవాలి అని నువ్వు ఆలోచిస్తే చాలు. తప్పకుండా నువ్వు ఏ తప్పు చేస్తున్నావో, ఎందుకు నువ్వు కారణమవుతున్నాయో నీకే తెలుస్తుంది. అప్పుడు ఆ యొక్క చిన్న పొరపాటును నువ్వు సరిదిద్దుకోవచ్చు. కానీ ఇతరులను కారణంగా చూపిస్తూ కాలాన్ని గడిపేయటం వల్ల నీకు ఇతరుల మీద ద్వేషం పుడుతుంది, ఇతరులే దీనికి కారణం అనిపిస్తుంది. కానీ నీ సమస్యకు కారణం నువ్వే అయితే మారాల్సింది కూడా నువ్వే. నువ్వు మారకుండా ఇతరులను మారమంటే ఎట్లా? నువ్వు మారనంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదు. తప్పు ఎక్కడ జరుగుతుందో జరుగుతుందో గ్రహించు. కారణం నువ్వే అయితే ఆలోచించు. ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో ఆలోచించు. నువ్వు ప్రయత్నించే మార్గాన్ని మార్చు. చివరికి అనుకున్నది సాధించు. తప్పకుండా నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. జీవితంలో పరిచయాలనేవి చాలా అవసరమవుతూ ఉంటాయి. అవి నీ యొక్క బంధాలు బాంధవ్యాలు ఏర్పరుస్తూ ఉంటాయి, వ్యాపారాలు నడుపుతూ ఉంటాయి. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే వ్యవహారం.
ఇప్పుడు ఏ విషయంలో ఆలోచించు, నీ జీవితంలో ఎవరు నిన్ను కలుస్తారో అది నిశ్చయించేది సమయం. నువ్వు నీ జీవితంలో ఎవరిని కలవాలి అనుకుంటున్నావో అది నిర్ణయించేది నీ హృదయం. కానీ నువ్వు ఎవరినైతే కలిశావో వారి హృదయంలో ఎప్పటికీ ఉండాలనేది నిశ్చయంగా నీ యొక్క నడవడిక అలాగే నీ మాట తీరును బట్టే ఉంటుంది. నీ నడవడిక సరిగ్గా ఉంటే అంతా మంచే జరుగుతుంది. అలా కాకుండా నువ్వు ఒకరిని తక్కువగా చూసినా అదేవిధంగా హేళనగా మాట్లాడినా ఆ బంధం నీకు దగ్గర ఉండదు. ఆ బంధమే కాదు, ఎవ్వరు కూడా నీకు దగ్గరవ్వరు. నేను ఒంటరిని అని ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతుంది. నా అన్న భ్రమలో ఉన్న నీ బంధాలన్నీ పరుగుపెట్టి దూరమైపోతాయి. ఎవరూ లేని ఒకరోజు నీకు ఎంతగానో బాధ అనేది వేస్తుంది. ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు బిడ్డ. ఎవరి ఆలోచన వారికి ఉంటుంది. జీవితంలో ఎవరి భయం వారికి ఉంటుంది, ఎవరి సందేహాలు వారికి ఉంటాయి. ఏదీ శాశ్వత కాని ఈ లోకంలో ఎందుకు బతుకుతున్నామో తెలియని అయోమయంలో ఎన్నాళ్ళు ఇలాగే పయనిస్తూ ఉంటావు చెప్పు. కాబట్టి నీకని ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకో, నీకని కొన్ని బంధాలను శాశ్వతం చేసుకో. అవంతా కూడా నీ లక్ష్యం నీ మనసు పైన ఉంటుంది, నీ బంధం నీ ప్రవర్తన మీద ఉంటుంది. నీ ప్రవర్తన మంచిగా ఉంటే ప్రతి బంధం నీతో అన్యోన్యంగానే ఉంటుంది. ఏ బంధంలో మార్పు కనిపించినా జీవితంలో ప్రళయం ముంచుకొచ్చునో, ఎన్ని బ్రతుకులు హస్తవ్యస్తం మారినో పెదవ దాటిన మాటకు మాత్రమే తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా మనం మాట్లాడే మాట ఇతరులని నొప్పిపరిచేలానో బాధపరిచేలానో ఉండకూడదు. నువ్వు బాధపడినా ఇతరుల్ని బాధించే ఒక మాట అది చాలా భయంకరంగా ఉంటుంది. అలా దూరమైన బంధాలకు నువ్వు ఒంటరవుతావు. ఒంటరితనం బంధాలను కోరుకుంటుంది. ఎంత భారమైనా సరే భరిస్తాను అంటుంది. బంధాలన్నీ కలుపుకుంటూ బంధ బాధ్యతల్ని ఒక్కసారి మీద పడతాయి. కొన్ని రోజులు ఇష్టంగా భరించేది, అలాగే కష్టాలు మొదలయ్యాయి, బతుకు భారం అయింది, చెయ్యందించే తోడు ఒక్కటి కూడా లేదు, ఏమైనా అంటే కావాలనుకున్నా భరించాలి అని వెక్కిరిస్తూ ఉంటుంది నీ జీవితం. కాబట్టి ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు తల్లి. నమ్మి కోల్పోయిన సగన జీవితం బాధలకే అంకితమవుతుంది. ఇక నీ సగ జీవితం సంతోషంగా గడపాలి అంటే ఎవ్వరినీ నమ్మకు. ముందు నిన్ను నువ్వు నమ్ముకో. అలాగే గడిచిపోయిన జ్ఞాపకాలను మర్చిపో. రాబోయే నీ యొక్క అందమైన జీవితం తలుచుకొని సంతోషపడు. ఆనందం అనుకునేలోపే ఆవిరైపోయే రోజులు ఇవి. ఆశపడింది ఆమడ దూరంలో ఉంటుంది. ఇష్టపడేది ఈ జన్మకి కష్టం అనుకున్నా కానీ నువ్వు ప్రయత్నించిన నీ యొక్క చిత్తశుద్ధి వల్ల ఏదైనా కూడా సాధించుకోవచ్చు. నీ మనసు ఒత్తిడిగా ఉంది అంటే దానికి కారణం నీ ఆలోచన అని చెప్పాను కదా. ఏది శాశ్వతం కాదు అనే ఒక్క మాటను నీ మనసుకు ఒప్పించుకో. ఆ ఒక్క మాట నీ జీవితం సంతోషంగా గడిచేలా చేస్తుంది. అబద్ధాలతో మాస మోసాలతో కీర్తి ప్రతిష్టలు ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవటానికి ఒక్క నిజం చాలు. అందుకే ఇప్పుడు కష్టపడినా సరే నీతిగా బతకడమే ఉత్తమం, నిజాయితీగా బతకడమే చాలా చాలా ఉత్తమం. అలాగే అబద్ధాలతో జీవించటం ఎంత ప్రమాదమో ఆ నిజం బయటపడినప్పుడు తెలుస్తుంది. ఎందుకు ఈ చిన్న అబద్ధం ఆడాము అని అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి అబద్ధం ప్రస్తుతానికి అందంగా ఉన్నా నిజం మాత్రమే నిర్భయంగా బయటపడుతుంది. ఇక ఒంటరిని అనే బాధపడే స్థితి నువ్వు తెచ్చుకోకుండా నీ కోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. అలా నీ కోసం బాధపడేవారిని, ఆలోచించేవారిని, నీకోసం ఏడ్చేవారిని నలుగురిని సంపాదించుకో. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిని అస్సలు వదిలేసేయి. వారు ఎంత గొప్పవారైనా సరే నీకు అవసరం లేదు. నిన్ను నిన్నుగా ఇష్టపడేవారిని ప్రాణం పోయినా వదులుకోవద్దు. మంచితనానికి ఉన్న విలువ అన్నది ఎంత నిజమో మన మంచితనం మనల్ని కాపాడుతున్నది కూడా అంతే నిజం. కాబట్టి మంచిగా ఉంటే మన జీవితం కూడా మంచిగా ఉంటుంది. ఇతరులకి మంచి నువ్వు చేయకపోయినా బిడ్డ, చెడు మాత్రం కలలో కూడా తలవకూడదు. చెడు అనేది తలిస్తే అది నీ జీవితంలో నీకే అది ముంద ముందుగా వస్తుంది. ఎందుకో తెలుసా? బ నువ్వు ఎప్పుడైతే ఏదిగితే కోరుకుంటావో అదే భగవంతుడు ఇస్తాడనేది నిజం. నువ్వు పదే పదే ఏదైతే ఆలోచిస్తుంటావో అదే నీ జీవితంలో వస్తుంది అన్నది కూడా నిజమే. కాబట్టి నువ్వు ఇతరులకి చెడు జరగాలి, ఇతరులు కష్టపడాలి, ఇతరులు బాధపడాలి, ఇతరులకు అది దక్కకూడదు, ఇలా ఇతరుల చెడు కోసం నువ్వు ఎప్పుడైతే ఆరాటపడతావో, ఓహో ఈ యొక్క వ్యక్తికి ఇదే ఇష్టం కావాలా అనుకొని భగవంతుడు నీ జీవితంలో కూడా అలాగే ఇస్తాడు. నువ్వు కోరింది దక్కదు, నీకు అన్ని కష్టాలే, నువ్వు అన్నీ బాధపడుతూ ఉంటావు. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరుల కోసమైనా సరే నీ కోసమైనా సరే మంచినే కోరుకో, బాగుండాలనే కోరుకో. అప్పుడే భగవంతుడు నీ జీవితం కూడా బాగుండేలా ఆశీర్వదిస్తాడు. ఇది అక్షర సత్యం. నువ్వు పాటించి ఒక్కసారి పాటించి చూడు, అనుభవపూర్వకంగా నువ్వే తెలుసుకుంటావు బిడ్డ. ఈ సాయి మాట ఎప్పుడూ తప్పదని గుర్తుంచుకో. నీకు ఈ సాయి ఆశీర్వాదం తప్పక ఉంటుంది. ఈ సాయి మాటలు, నీ తండ్రి మాటలు ఆలకించి విన్నావు కదా, ప్రశాంతంగా నిద్రపో. రేపటి నుంచి నీ జీవితం గొప్ప మార్పుగా నీ కళ్ళతో నువ్వే చూస్తావు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.